నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, సింహరాశి వాళ్ళ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. అంటే ఈ కార్తీక మాసంలో మనకి కార్తీక పౌర్ణమి తర్వాత కొన్ని రాసుల వాళ్ళకి చాలా వరకు కూడా మంచి మంచి మార్పులు అనేవి వచ్చాయండి. వాటిల్లో సింహరాశికి చాలా వరకు కూడా మంచి అదృష్టాన్ని కలిగించగలిగే, అంటే రాజయోగం పట్టబోయే రోజులు అనేవి ఈ నవంబర్ ఇరవయో తారీఖు నుంచి మొదలవబోతున్నాయన్నమాట. ఇంకా ఆ అదృష్టం అనేది ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సింహరాశి మనకి ఉన్న పన్నెండు రాశులలో ఐదవ రాశి సింహరాశిగా పరిగణిస్తున్నారండి. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇంకా ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ఈ రాబోయే నవంబర్ ఇరవై తర్వాత నుంచి ఎలా ఉంటుంది అనేది మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నిజంగా అండి చాలా అదృష్టమైన గడియలు కూడా చెప్పవచ్చు రాబోయే గడియలు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా సింహరాశి వాళ్ళు ఎన్నో కష్ట ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కడం ఎక్కి రావడం అనేది జరుగుతూ ఉందండి. అలాంటి సమయాల్లో నిజంగా అండి వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చారనేది వాళ్ళకి మటుకే తెలుసు. చూసే వాళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళని చూడంగానే అందరూ ఏమనుకుంటారు అని అంటే, ఫస్ట్ ఉన్న స్థాయి అనేది వాళ్ళు ఎలా పైకి వచ్చారనే స్థాయి కంటే ఇప్పుడున్న స్థాయిని బట్టి నిజంగా వీళ్ళు అదృష్టవంతులు, ఇప్పుడు ఎంత బాగా పైకి వచ్చారు చూడు. నిజంగా వాళ్ళు ఫస్ట్ రావడం జీవితంలో అడుగుపెట్టే ముందు వాళ్ళ దగ్గర అసలు ఒక్క పైసా కూడా లేదు, అసలు ఇప్పుడు సడన్గా ఎలా ఇంత అదృష్టం అనేది వాళ్ళకి వచ్చింది అని చెప్పేసి మనల్ని తిరిగి చూసేంత స్థాయికి మనం ఎదర ఎదగగలుగుతారండి ఈ సింహరాశి వాళ్ళు అనమాట. ఇంకా సింహరాశి వాళ్ళ క్యారెక్టర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే, వీళ్ళు నిజంగా చాలా సున్నితమైన మనసు ఉన్న వాళ్ళండి. అంటే ఎదుటి వాళ్ళు కష్టపడుతూ ఏదైనా ఏడుస్తూనో బాధపడుతూనో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టాన్ని కనుక చెబితే నిజంగా ఇట్టే కరిగిపోతారండి. వాళ్ళ దగ్గర ఏదైనా ఉన్నా ఉంటే కనుక వెంటనే వాళ్ళకి సహాయపడాలి, వాళ్ళ కష్టాన్ని తీర్చాలి అని వాళ్ళకి సహాయం కూడా చేస్తారండి. అంతేకాకుండా బయట ఎవరైనా సరే, ఎవరైనా బీదవాళ్ళు లేదంటే భిక్షగాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా సహాయం చేయటం వాళ్ళ దగ్గర ఉన్న మంచి గుణమే అదండి. చాలా సున్నితమైన మనసు అన్నమాట. చాలా నిజాయితీ కూడా నిజాయితీగా కూడా ఉంటారనమాట. ఎంతో హానెస్టీగా ఉంటారు. వీళ్ళకి అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు రాదండి. ఇంకా అబద్ధాలు చెప్పే వాళ్ళని చూస్తే చాలా కోపం వస్తుంది. వాళ్ళు ఎవరైనా సరే అబద్ధం చెబితే మటుకు ఒప్పుకోరండి. వా అందరి ముందు కూడా అడిగేస్తారు, ఇది ఇలా కాదు కదా, ఎందుకు అబద్ధం చెబుతున్నారని. చాలా బోల్డ్గా ఉంటారండి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఇంతకుముందు కూడా మన ఛానల్లో మనం ఒకసారి చెప్పామండి సింహరాశి గురించి. అప్పుడు చాలామంది అడిగారు, అక్క ఇది ఆడవాళ్ళకి మటుకు ఆడవాళ్ళకి కూడా వర్తిస్తుందా అని. నిజంగా అండి, ఇప్పుడు చెప్పబోయే ఈ లక్షణాలన్నీ కూడా ఆడ ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఉంటాయన్నమాట. నిజంగా చాలా గట్స్ ఉంటాయండి ఆడవాళ్ళకి కూడా. ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, మగా నక్షత్రం కానీ ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకైనా సరే ఈ సింహరాశి అని అంటేనే చాలా వరకు కూడా అందరూ భయపడుతూ ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అండి, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మాట నెగ్గాలి, సింహరాశి వాళ్ళు ఏదైతే మాట్లాడతారో వాళ్ళు ఏది చేసినా కూడా కరెక్ట్గా ఉంటుంది అని అన్నట్టుగా వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా చుట్టూ ఉన్న వాళ్ళ ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ, హస్బెండ్ విషయంలో కొంచెం వాళ్ళు విన్నా వినకపోయినా సరే ఎప్పటికైనా సరే కొంచెం కొంచెంగా వాళ్ళలో మార్పు అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, సింహరాశి వాళ్ళు, అమ్మాయి సింహరాశిలో ఉందనుకోండి, అతనికి వచ్చే భర్త కొంచెం ప్రేమాభిమానాలతో లేకుండా అతన్ని ఎక్కువగా తన్ని పట్టించుకోకుండా ఉంటూ ఉంటారనమాట. కానీ కొంచెం కాలం పోను పోను ఆ హస్బెండ్లో కూడా కొన్ని మార్పులు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళకి నిజంగా అండి ఏదైనా సరే ఒక పని అనుకున్నారనుకోండి, ఆ పని సాధించేంత వరకు కూడా ఊరుకోరు. నిజంగా అది కష్టమైనా సరే, నష్టం వచ్చినా సరే, ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరనమాట. ఆడవాళ్ళు కూడా అండి, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. మగవాళ్ళు అంటే మనం అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఈ రాసులన్నిటికంటే సింహరాశి అంటేనే చాలా వరకు కూడా ధైర్యమై ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళగలిగే ఒక శక్తివంతమైన ఒక రాశి అని కూడా మనం చెప్పవచ్చు. ఇంకా ఈ రాశి వాళ్ళకండి ఇరవై తర్వాత, ఈ నవంబర్ ఇరవై తర్వాత నిజంగా ఒక మంచి మూడు శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారండి. ఎందువల్ల అనంటే ఈ కార్తీక మాసంలోనే కాదండి, ఇప్పుడు రాబోయే రోజులు కూడా మనకి డిసెంబర్ నెల వరకు కూడా, జనవరి కొత్త సంవత్సరంలో కూడా మంచి మంచి మార్పులండి. మూడు శుభకా శుభవార్తలు, శుభకార్యాలు జరగడానికి కానీ, శుభవార్తలు వినడానికి కానీ మంచి గడియలండి ఇవన్నీ కూడా. శుభవార్తలు అనంటే మూడు శుభవార్తలు దేనికి సంబంధించినవైనా కానివ్వండి. ఇప్పుడు సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకైతే సంతానం గురించి, లేదంటే కనుక ఉద్యోగం, ముఖ్యంగా అండి ఉద్యోగం కోసం ఎవరైనా సరే ఫారెన్ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఫారెన్ వెళ్ళడం కానీ, ఇష్టమైన ఉద్యోగం చేయాలని అనుకున్న వాళ్ళు ఇష్టమైన ఉద్యోగం చేయడం కానీ, లేదంటే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ ఉద్యోగంలో మంచి ప్రమోషన్ రావటం కానీ, ఒక బిజినెస్ అయితే కనుక ఆ బిజినెస్లో మంచి రా లాభాలు రావడం కానీ, ఆ చేసే వ్యాపారం, చేసే పని అనేది ఇంకా కూడా బాగా ముందుకు వెళ్ళడం, మంచి గ్రోత్ అనేది కనిపించడం అనేది జరుగుతుందండి. ఆ గ్రోత్ వచ్చేంత వరకు కూడా వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. ఇంకా మూడో విషయం అండి, ఇంకా జాబ్ గురించి కానీ పెళ్ళి, సంతానం మటుకే కాకుండా ఇంకొక విషయం అండి, వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆశ అనేది ఉందండి. నిజంగా ఈ సింహరాశి వాళ్ళకి అమ్మా నాన్నల మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళు అమ్మా నాన్నని బాగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళ అమ్మగారి మీద చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళ అమ్మగారిని బాగా చూసుకోవడం కోసం ఒక మా ఇల్లు అనేది సొంత ఇల్లు కొనుక్కోవాలి, అమ్మ వాళ్ళ అమ్మగారిని ఇంటికి తీసుకొచ్చి సొంతంగా ఒక ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలన్న ఒక ఆశ అనేది చాలా నిజాయితీపరమైన ఒక ఆశ అండి. అలాంటి శక్తివంతమైన ఒక విషయాలన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరైతే ఇలా చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ కోరికలన్నీ ఖచ్చితంగా తీరతాయండి. పెద్ద పెద్ద సహాయాలు చేయాలి, లేని వాళ్ళకి ఎవరైనా ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తూ ఉంటే వాళ్ళకి పెద్ద పెద్ద సహాయాలు చేయాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అవి ఇప్పుడు మీరున్న స్థాయి కంటే పది రెట్లు పెరుగుతుందండి. ఇంకా అంతేకాకుండా ఇంకొక విషయం మటు గురించి మటుకు ఈ సింహరాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏంటి అని అంటే అది ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా వాళ్ళకి తలనొప్పి రావడం కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు రావడం కానీ, లేదంటే కనుక వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి అది కనుక మనం కేర్ తీసుకోకుండా అది కనుక వదిలేస్తే అది వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందండి. అందువల్ల అలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ స్టార్టింగ్లో కనిపించినప్పుడు దాని నుంచి బయటపడడానికి ఏదైతే చేయాలో అది కేర్లెస్గా ఉండకుండా కేర్ఫుల్గా మనం జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. పనిలో పడి మనం ఆరోగ్యం గురించి మర్చిపోకూడదండి. అందువల్ల ఈ విషయాన్ని కనుక ఆరోగ్యం ఆరోగ్యాన్ని కనుక మైండ్లో పెట్టుకొని ఈ సింహరాశి వాళ్ళు ఎప్పుడైతే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారో వాళ్ళు అనుకున్నట్టుగా అనుకున్న పని అనుకున్నట్టుగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.